నమస్తే, నేను మీ జర్నలిస్ట్ వాలి. మాజీ ముఖ్యమంత్రి వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టి సుదీర్ఘంగా మాట్లాడారు. వైసీపీ ప్రభుత్వంలో ఉన్నప్పుడు ప్రజలకి ఏం జరిగింది, ఈ ఒక సంవత్సర కాలంలోనే కూటమి ప్రభుత్వం ఏం చేసింది, ఎవరు మంచిగా పరిపాలన చేశారు, ఎవరు స్కాములు చేశారు, లేని స్కాములు ఉన్నట్టు చూపించింది ఎవరు, మొత్తం కూడా మాట్లాడేటువంటి పరిస్థితి ఉంది. అసలు వాస్తవాలు ప్రజలకు తెలియజేయాలనే ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నాం. ప్రస్తుతం నాతో పాటు స్టూడియోలో Analyst Katta Karthik ఉన్నారు, మాట్లాడదాం. కార్తీక్ గారు నమస్తే అండి.
నమస్తే వాలి.
కార్తీక్ గారు అనేక విషయాల మీద సుదీర్ఘంగా జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడారు. ఆయన విద్యుత్తు గురించి మాట్లాడారు. విద్యుత్తు మేము అధికారంలో ఉన్నప్పుడు ఎంత కొనుగోలు చేసాం ఒక యూనిట్కి, ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఎంత కొనుగోలు చేసింది, ప్రజలకు టోపీ పెట్టింది ఎవరు, కరెంటు ఛార్జీలు పెంచి ప్రజల్ని నిలువునా దోపిడీ చేసింది ఎవరు అని జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడారు. తర్వాత స్కాముల విషయాలు చాలా మాట్లాడారు. ఈ ప్రెస్ మీట్ చూసిన అనంతరం ఏంటి మీ స్పందన?
ఎస్, నువ్వు అన్నట్టు మాజీ ముఖ్యమంత్రి వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు సుదీర్ఘమైనటువంటి ప్రెస్ మీట్ పెట్టారు. వాస్తవానికి మద్యం స్కామ్ మీద ఆరోపణలు వస్తున్నటువంటి సమయంలో జగన్మోహన్ రెడ్డి గారికి సెక్రటరీగా పనిచేసిన ధనంజయ రెడ్డి గారు, ఓఎస్డీగా పనిచేసిన కృష్ణమోహన్ రెడ్డి గారు, భారతీ సిమెంట్స్లో పర్మనెంట్ డైరెక్టర్గా ఉన్నటువంటి బాలాజీ గోవిందప్ప, వీళ్ళంతా అరెస్ట్ అయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు మీడియా ముందుకు వస్తున్నారు అంటే మద్యం స్కామ్కు సంబంధించినటువంటి అన్ని విషయాలు చెప్తారు, ఎందుకు స్కాము చేశారు చేయలేదు అంటే దానికి రీజన్ చెప్తారు అనేటువంటిది చాలామంది ఎక్స్పెక్ట్ చేశారు. కానీ అది తప్ప అన్నీ మాట్లాడారు. అంటే మాట్లాడాల్సిన పాయింట్ తప్ప అన్నీ మాట్లాడారు. నేను బేసిక్గా అడగదలుచుకున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని స్ట్రైట్గా క్వశ్చన్ చేయదలుచుకున్నాను. ఒకటి, సంపూర్ణ మద్యపాన నిషేధం చేస్తానని రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు జగన్మోహన్ రెడ్డి గారు హామీ ఇచ్చారా లేదా? మరి హామీ ఎందుకని నిలబెట్టుకోలేదు? మాట తప్పను మడమ తిప్పను అని చెప్పబడేటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు మాట తప్పారు, ఎందుకు మడమ తిప్పారు, ఎందుకు సంపూర్ణ మద్యపాన నిషేధం జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనా కాలంలో జరగలేదు? Question number one. Question number two, Jaganmohan Reddy గారి పరిపాలనా కాలంలో నాసిరకం మద్యాన్ని మాత్రమే అమ్మారా లేదా? నేను క్వశ్చన్ నెంబర్ టూగా అడుగుతాను, మీరు అమ్మింది నాసిరకం మద్యం అవునా కాదా? Straight question. రెండోది, ఆ కేవలం ఆ మద్యం బ్రాండ్స్ ఆంధ్రప్రదేశ్లో మాత్రమే అవైలబుల్గా ఉంటే ఇంకెక్కడ దొరకవు అనుకున్నటువంటి బ్రాండ్స్ మీరు అమ్మారా లేదా? అది రెండు. తర్వాత మూడో క్వశ్చన్, స్ట్రైట్ క్వశ్చన్, మీరు కేవలం క్యాష్ కొట్టు మద్యం పట్టు అంటే కార్డ్స్ లేవు, ఫోన్పే లేవు, గూగుల్ పే లేవు. కరోనా తర్వాత కేంద్ర ప్రభుత్వం రాష్ట్రానికి మార్గదర్శకాలు జారీ చేసింది. చిన్న చిన్న వాటికి కూడా డిజిటల్ పేమెంట్స్ని ఎంకరేజ్ చేయండి, క్యాష్లెస్ పేమెంట్స్ మాత్రమే ఎంకరేజ్ చేయండి, క్యాష్ వాడటాన్ని తగ్గించండి అని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వానికి మార్గదర్శకాలు జారీ చేసింది. టీ కొట్టు దగ్గర, డబ్బీ కొట్టు దగ్గర కూడా ఫోన్పేలు గూగుల్ పేలు వాడుతున్నటువంటి రోజులు, ఐదు రూపాయలు పది రూపాయలు వాడకానికి కూడా ఫోన్పేలు వాడుతున్నటువంటి రోజులు.
అయితే ఇవాళ ప్రెస్ మీట్లో ఈ మద్యం స్కామ్ జరిగింది జరిగినటువంటి అరెస్టుల మీద కూడా మాట్లాడారు కట్టా గారు.
నేను ఆ మాటకి వస్తా, నా క్వశ్చన్ కొద్ది. కానీ తర్వాత కేవలం క్యాష్ అండ్ క్యారీ పద్ధతిలో తొంభై ఎనిమిది వేల కోట్ల రూపాయలు కేవలం క్యాష్ రూపంలో సమీకరించారు ఎందుకు క్యాష్ రూపంలో సమీకరించాల్సి వచ్చింది? నాలుగో క్వశ్చన్. ఐదో క్వశ్చన్, ప్రతి బ్రాండ్ మీద కమిషన్ తీసుకున్నారని చెప్పేసి ఎవరు చెప్పారు? విజయసాయి రెడ్డి చెప్పారు. ఎవరు అతను? మీ మాజీ ఎంపీ. ఎవరు అతను? మీతో పాటు జైలు మెట్టు. ఎవరతను? మీ పార్టీలో నెంబర్ టూగా ఉన్న వ్యక్తి. తర్వాత అది మాత్రమే కాదు, రాజు కసిరెడ్డి కూడా చెప్పాడు, సజ్జల శ్రీధర్ రెడ్డి కూడా చెప్పాడు. అంటే ఇంతమంది చెప్పిన దాన్ని మీరు బుకాయించదలుచుకున్నారా? తర్వాత రాజు కసిరెడ్డి టీడీపీకి సంబంధించినటువంటి ఒక ఎంపీకి సంబంధించినటువంటి వ్యాపార భాగస్వామి అని మీరు చెప్పారు. మరి అలాంటి వ్యక్తికి మీరు IT సలహాదారుగా పోస్టింగ్ ఎందుకు ఇచ్చారు? అంటే మీరు టీడీపీ నాయకులు కూడా పోస్టింగ్ ఇచ్చారా? అంటే కేవలం టీడీపీ నాయకులతో మాట్లాడినందుకే మీరు ఎంపీ సీట్ ఇవ్వరని చెప్పేసి బాలశౌరికి చెప్పారు. కేవలం టీడీపీ ఛానల్లో ఒక ఛానల్లో కూర్చున్నందుకు మీ ఎంపీ అనేటువంటి ఆ రోజు వ్యక్తిని ఏ రకంగా హింసించారు అనేటువంటిది తెలుసు. ఈ ఇవన్నీ తెలిసినప్పుడు టీడీపీకి సంబంధించిన వ్యాపార భాగస్వామికి మీరెందుకు IT సలహాదారుగా పోస్టింగ్ ఇచ్చారు? ఇలాంటి అనేక ప్రశ్నలకు జగన్మోహన్ రెడ్డి గారు సమాధానం చెప్పి గనక ఉండి ఉంటే ఆయన అమాయకుడు, నిశ్చలుడు, ఎలాంటి స్కాము చేయలేదు, అక్రమంగా కేసులు పెడుతున్నారు అని మనం కూడా నమ్మేవాళ్ళం. కానీ ఈ సమాధానాలు లేకుండా అమ్మింది నాసిరకం, అమ్మింది డబ్బు రూపేనా, తర్వాత పెద్ద ఎత్తున స్కామ్కి పాల్పడ్డ ప్రజల కళ్ళ ముందు కనపడింది ఇదంతా కూడా. అది నాసిరకం మద్యం, దానివల్ల ముప్పై వేల మంది చనిపోయారు, ఎనభై వేల మంది ఇలా కిడ్నీ రోగాలకి మిగతా రోగాలకి గురై హాస్పిటల్ పాలయ్యాడు. ఇదంతా ప్రజల ముందు కనపడింది. ప్రజల ముందు కనపడింది దాన్ని బుకాయిస్తారు ఎందుకు? ఇంకా పైగా ఆయన అంటాడు, లిక్కర్ స్కామ్ నుండి చంద్రబాబు నాయుడు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు లిక్కర్ స్కామ్కి పాల్పడ్డాడు, దాని మీద మా ప్రభుత్వం ఆయన కేసు కూడా నమోదైంది, ఆయన బెయిల్ మీద ఉన్నాడని మాట్లాడతాడు. మరి నీ ఐదు సంవత్సరాల పరిపాలనా కాలంలో చంద్రబాబు నాయుడు గారు లిక్కర్ స్కామ్ ఎందుకు తేల్చలేకపోయావు? నువ్వు చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసి అరవై రోజులు జైల్లో పెట్టి ఆరు కేసులు పెట్టావు కదా. స్కిల్ డెవలప్మెంట్ కేసు అన్నావు, ఫైబర్ నెట్ కేసు అన్నావు, ఔటర్ రింగ్ రోడ్ కేసు అన్నావు, ఇన్నర్ రింగ్ రోడ్ కేసు అన్నావు, తర్వాత మద్యం స్కామ్ అన్నావు, ఇసుక స్కామ్ అన్నావు. ఏ కేసులో నువ్వు నిరూపించావు చెప్పు? ఒక కేసులో చంద్రబాబు నాయుడు దోషి అని నువ్వు నిరూపించగలిగిన కేసు ఏంటో చెప్పు. ఇవాళ పైగా హైకోర్టు దగ్గర మొట్టికాయలు తిన్నారు నీ అడ్వకేట్స్.
ఆయన అరెస్ట్ చేసినటువంటి కేసులో కూడా ఆధారాలు చూపించలేకపోయారు.
ఎస్, ఆధారాలు లేవు అని చెప్పేసి హైకోర్టు మొట్టికాయలు వేసింది కదా. ఆ మొట్టికాయలు వేసిన తర్వాత కూడా ఇంకా కేసులు ఉన్నాయంటాడేంటి?
ఓకే,
తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి స్కీము స్కామ్ అని చెప్పడానికి ఇవాళ యాభై ఐదు ఎకరాలు సజ్జల రామకృష్ణారెడ్డి గారు ఆక్యుపై చేసుకుంటే అటవీ శాఖ వెనక్కి తీసుకుంది, అఫీషియల్ గా వెనక్కి తీసుకుంది. అది నా భూమి అని నిరూపించుకోండి సార్.
కానీ కార్తిక్ గారు ఒక విషయంలో నాకు క్లారిటీ ఇవ్వండి. ఈరోజు ప్రెస్ మీట్ లో జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి లిక్కర్ బాటిల్ మీద కూడా క్యూఆర్ కోడ్ అనేది ఉంది. ఆ క్యూఆర్ కోడ్ ని స్కాన్ చేసి అమ్మే ముందు ప్రతి ఒక్క మద్యం దుకాణంలో కూడా స్కాన్ చేసి అమ్మాము, ప్రతి దానికి కూడా జవాబుదారీతనం ఉంది అని చెప్పి మాట్లాడారు ఆయన.
నువ్వు అమ్మిన బ్రాండే తప్పు బాబా. ఇప్పుడు నీ కాడ నువ్వు జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనా కాలంలో మద్యం షాపుల్లో నేషనల్ బ్రాండ్స్, ఇంటర్నేషనల్ బ్రాండ్స్ ఎందుకని లేవు? మార్కెట్లో డిమాండ్ ఉన్న బ్రాండ్స్ ఎందుకు అమ్మలేదు?
నువ్వు మద్యం షాపు పోతే సహజంగా మద్యం తాగే వాళ్ళని అడిగితే ఏ బ్రాండ్స్ ఇష్టపడి కొంటారు? తెలంగాణలో, హైదరాబాద్లో, లేదా పక్కన ఉంటుండే అటు అటు తమిళనాడులో, చెన్నైలో, అటు కర్ణాటకలో, బెంగళూరులో ఏ బ్రాండ్స్ అయితే అవైలబుల్గా ఉంటాయో ఆ బ్రాండ్స్ ఆంధ్రప్రదేశ్లో ఎందుకని దొరకలేదు? కేవలం నీ
అయితే జగన్మోహన్ రెడ్డి గారు ఈ పాయింట్కి ఏం చెప్తున్నారు? మద్యం అమ్మకాలు బాగా పెరగాలి, కానీ డిస్టిలరీస్ కి లాభం ఉండకూడదు. ప్రజలకి రేట్లు పెంచితే వాళ్ళు వాళ్ళు కొనుగోటానికి కొనుగోలు చేయడానికి ఇంట్రెస్ట్ చూపించరు. మొత్తం ప్రభుత్వ ఆదాయం పెంచే ప్రయత్నం చేశాం కానీ లిక్కర్ కంపెనీల ఆదాయం పెంచే ప్రయత్నం చేయలేదు. కాబట్టి నేషనల్ ఇంటర్నేషనల్ బ్రాండ్స్ ఆంధ్రప్రదేశ్లో లేకుండా పోయాయి అని చెప్పి అంటున్నాడు ఆయన.
దానికి దీనికి సంబంధం ఏంటి? నక్కకి నాగలోకానికి. నువ్వు నేషనల్ బ్రాండ్స్, ఇంటర్నేషనల్ బ్రాండ్స్ అమ్మ ఎక్కువ రేటుకి అమ్ము. ఇప్పుడు నువ్వు లోకల్ బ్రాండు, నాసిరకం బ్రాండు, ప్రజలను చంపే బ్రాండు అమ్మి ఎక్కువ రేటుకి అమ్మే బదులు ప్రజలు తాగేవాళ్ళు తప్పు రైటో తాగేవాళ్ళు ఎక్కువ రేటు పెట్టి కొనుక్కున్నా ప్రజల ఆరోగ్యాలు కొంత హాని కలిగించారు. అసలు మద్యం అనేది హానికరం, దాంట్లో ఏమీ భిన్నాభిప్రాయం లేదు. కానీ మరీ ఎక్కువ ప్రమాదం అనేటువంటి బ్రాండ్స్ని ఎంకరేజ్ చేయాల్సింది కదా. ఇప్పుడు
అంటే చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం నేషనల్ ఇంటర్నేషనల్ బ్రాండ్స్ ఏవైతే ఉన్నాయో వాటికి లాభం చేకూర్చేలా వాళ్ళ పాలసీ ఉందంట.
అంటే కాదు, వాటికి లాభం చేకూర్చొద్దు, నీ సొంత బ్రాండ్కి లాభం చేకూర్చాలని నువ్వు అనుకున్నావా? ఇప్పుడు లోకల్ లోకల్ బ్రాండ్స్ పేరుతోటి నువ్వు అమ్మినటువంటి ఏదైతే పవర్ స్టార్ ఉందో, లేదా త్రీ క్యాపిటల్స్ ఉందో, లేదు బూమ్ బూమ్ బీర్ ఉందో, ఇవన్నీ ఎవరివి? ఈ కంపెనీలు ఎవరివి? ఈ బ్రాండ్లు ఎవరివి? ఈ తయారు చేసిన డిస్టిలరీస్ ఎవరివి? ఇప్పుడు ఎస్పీవై ఆగ్రోసు అవినాష్ రెడ్డి, హనుమంతు రెడ్డి ద్వారా బెదిరించి తీసుకున్నటువంటి లిక్కర్ కంపెనీ తేలిందిగా బయటికి, బయటకు వచ్చింది కదా. దాంట్లో మిథున్ రెడ్డి వాటా చాలా ప్రధానంగా ఉంది. తర్వాత అదాన్ డిస్టిలరీస్ విజయసాయి రెడ్డి పెట్టాడు. నేను డేట్ చెప్పండి, డిసెంబర్ రెండు రెండు వేల పంతొమ్మిది పెట్టింది. అవునా కాదో చెప్పను. విశాఖ డిస్టిలరీస్ని అదాన్ డిస్టిలరీస్గా పేరు మార్చారు. అవునా కాదో చెప్పమానండి. అదాన్ డిస్టిలరీస్ పుట్టగానే బ్రాండింగ్ అనుమతులు వచ్చేసాయి. ఎలా వస్తే పుట్టిన బిడ్డకు అన్న ఇవ్వడం పెడతాడా? అన్నప్రసన్న ఇవ్వడం పెడతాడా? దానికి ఇంతవరకు మార్కెట్లో ప్రమోషన్ లేదు. అదాన్ డిస్టిలరీస్ అంటే ఎవడో తెలియదు. వాడు తయారు చేసే లిక్కరో పురుగులు మందో కూడా తెలియదు. వాడికి వేల కోట్ల రూపాయల బ్రాండింగ్ ఎలా ఆర్డర్స్ ఇచ్చారు? ఇంకోటి కూడా నేను చాలా క్లియర్గా చెప్పగలను. లిక్కర్లో లిక్కర్లో సహజంగా ఉండే ప్రొసీజర్ ఏంటంటే వాళ్ళు మామూలుగా లిక్కర్ తయారు సంస్థలు ఏదైతే డిస్టిలరీస్ అంటామో అక్కడి నుంచి బెవరేజ్ కార్పొరేషన్ కొనుగోలు చేస్తుంది. డైరెక్ట్ మద్యం షాపులు కొనుగోలు చేయవు. బెవరేజ్ కార్పొరేషన్ కొనుగోలు చేసి ప్రతి వంద రూపాయల బాటిని పదహారు రూపాయలకి మాత్రమే కొనుగోలు చేస్తుంది. కొనుగోలు చేసి ఎనభై నాలుగు రూపాయలు అదనంగా ట్యాక్స్ వేసి మద్యం షాపులకి ఇస్తుంది. మద్యం షాపులు మనకి ఆ వంద రూపాయల బాటిని నూట రెండుకో నూట మూడుకో అమ్ముతారు. ఇది జనరల్గా జరిగే ప్రొసీజర్. ఎందుకు బెవరేజ్ కార్పొరేషన్ ఎనభై నాలుగు రూపాయలు వేస్తుందంటే మద్యం ద్వారా ప్రభుత్వాలు ఎక్కువ ఆదాయం సంపాదించుకుంటాయి. ఎక్కువ రేటుకి అమ్ముతాయి, తక్కువ రేటుకి అయితే ఎక్కువ తాగుతారని చెప్పేసి ఎక్కువ రేటుకి అమ్ముతాయి, ఎక్కువ ట్యాక్సులు వసూలు చేస్తాయి.
ఓకే,
ప్రభుత్వానికి మద్యం అనేది ఒక ఆదాయ మార్గం, తప్పో చెడో నాకు తెలియదు కానీ ఆదాయ మార్గం. కానీ జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన కాలంలో డైరెక్ట్ మద్యం షాపులు ప్రభుత్వం చేతుల్లోనే ఉండటం ఫలితంగా, ప్రైవేట్ చేతుల్లో లేని దాని ఫలితంగా డైరెక్ట్ డిస్టిలరీస్ నుంచి ఆర్డర్ ఇచ్చారు. డైరెక్ట్ అంటే ఎంతకి వంద రూపాయల బాటిని పదహారు రూపాయలకి కొనాల్సి ఉండగా వంద రూపాయలకు కొన్నాయి.
ఎనభై నాలుగు రూపాయలు బెవరేజ్ కార్పొరేషన్ రావాల్సిన డబ్బు ఎక్కడ పోయినాయి? లిక్కర్ తయారీ సంస్థ దగ్గరికి అయిపోయినాయి. లిక్కర్ తయారీ సంస్థలు ఎవరి? వైసీపీ నాయకులు. ఒకటేమో మిథున్ రెడ్డిది, ఒకటేమో అవినాష్ రెడ్డిది, ఒకటేమో రాజు రెడ్డిది, ఒకటేమో విజయసాయి రెడ్డిది. ఇలా వీళ్ళ జేబుల్లోకి వెళ్ళిపోయినాయి. ఎవరి జేబులోకి రావాల్సిన డబ్బు అంటే ప్రభుత్వం జేబుల్లోకి రావాల్సిన డబ్బు వ్యక్తుల జేబుల్లోకి వెళ్ళిపోయింది. అవునా కాదు? దీని సమాధానం జగన్మోహన్ రెడ్డి గారు చెప్పానండి.
వీళ్ళందరి పేర్లు ప్రస్తావించారండి ప్రెస్ మీట్ లో. అసలు మిథున్ రెడ్డికి లిక్కర్ పాలసీతో ఏం సంబంధం, ఆయన పేరు ఎందుకు వస్తుంది?
యాక్చువల్గా మనం అడగాల్సిన క్వశ్చన్ అది.
రాజు కసిరెడ్డి, ఆ రాజు కసిరెడ్డి అసలు ఆయన IT సలహాదారుగా ఉన్నాడు, ఆయనకేం సంబంధం? ఇప్పుడు ఇంతకుముందు మీరు అన్నట్టు తెలుగుదేశం పార్టీ ఎంపీతో ఆయనకి వ్యాపార సంబంధాలు ఉన్నాయి, తెలుగుదేశం పార్టీ అమ్ముడు పోయాడు ఏదో అట్లాంటి కామెంట్ చేశారు. విజయసాయి రెడ్డి గురించి కూడా అదే మాట మాట్లాడారు కదా, తెలుగుదేశం పార్టీకి అమ్ముడు పోయాడంట విజయసాయి రెడ్డి, అందుకే ఆయన వాంగ్మూలానికి ఇంకా దానికి నిజాయితీ ఏముందని చెప్పి ప్రశ్నిస్తా ఉన్నారు. తర్వాత గోవిందప్ప బాలాజీ గురించి మాట్లాడారు, ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి, వీళ్ళు సీఎంఓలో ఉన్నటువంటి వాళ్ళు ఏ రోజైనా లిక్కర్ పాలసీకి సంబంధించి సీఎంఓ ఆఫీస్కి దానికి సంబంధించిన ఫైల్స్ ఏమైనా వచ్చినాయా? ఒక్క సంతకమైనా పెట్టినటువంటి పరిస్థితి ఉందా? ఆధారం చూపించమనండి. అసలు ఎలాంటి సంబంధం లేని వాళ్ళని ఎందుకు ఇరికిస్తున్నారు, ఎందుకు అరెస్టులు చేస్తున్నారు అంటే రెడ్ బుక్ రాజ్యాంగం అంటున్నారు ఆయన.
నిజానికి లిక్కర్ పాలసీ సీఎంఓ ఆఫీసులో డిసైడ్ అయి ఉంటే గొడవ లేదు, లేదు ఎక్సైజ్ శాఖ మంత్రి క్యాబిన్లో డిసైడ్ అయి ఉంటే గొడవ లేదు. మేము మేము మనం అడుగుతుందలా సీఎంఓ ఆఫీసు ఎందుకు డిసైడ్ కాలేదు, ఎక్సైజ్ శాఖ కమిషనరు లేదా మినిస్టరు వాళ్ళ ఆఫీసులో ఎందుకు డిసైడ్ కాలేదు, ఎందుకు విజయసాయి రెడ్డి ఇంట్లో డిసైడ్ అయింది? విజయసాయి రెడ్డి స్వయంగా ఒప్పుకున్నాడు, నా ఇంట్లో నేను, రాజు కసిరెడ్డి, మిథున్ రెడ్డి, తర్వాత సజ్జల శ్రీధర్ రెడ్డి, తర్వాత సత్యవర్ధను మేమంతా కలిసి మీటింగ్ అయ్యాం, లిక్కర్ పాలసీని ఎలా రూపొందించారు దాని మీద వాళ్ళకేం సంబంధం?
ఫైనల్గా చెప్పండి, జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టి అనేక విషయాల మీద చాలా సుదీర్ఘంగా మాట్లాడారండి. ఏ విధంగా అప్పులు చేశారు, అమరావతికి సంబంధించి ఎలాంటి స్కాములు జరుగుతున్నాయి, కాంట్రాక్టర్లకి తన బినామీలకి ఏ విధంగా దోచిపెడుతున్నారు, ఇవన్నీ మాట్లాడారు. మద్యం స్కామ్లో గతంలో ఎట్లా ఉంది, ఇప్పుడు ఎట్లా ఉంది, మద్యం స్కామ్లో అరెస్ట్ అయిన బెయిల్ మీద ఉన్నాడని చెప్పి ఇది కూడా మాట్లాడారు. అంటే ఇన్ని స్కాములు కూటమి ప్రభుత్వంలో జరుగుతున్నాయి, సంవత్సరం కూడా కాక మునిపే అని ఈ ఎస్టాబ్లిష్ చేయటాన్ని ఏ విధంగా చూడాలి? రాబోయే రోజుల్లో ఆయన మద్యం స్కామ్లో అరెస్ట్ అవుతున్నాడు కాబట్టి అంతకంటే పెద్ద పెద్ద స్కాములు ఈ కూటమి ప్రభుత్వంలో జరుగుతున్నాయి, జైలుకి వెళ్లే ముందు ప్రజలకి ఇవి ఈ విధంగా అబద్ధాల రూపంలో చూపించే ప్రయత్నం చేశాడని భావించాలా?
ఇప్పుడు నా ఒంటికి బురద అంటింది, నన్ను చూసి నవ్వుతున్నారు, నాకున్న బురద నీకు కూడా అంటే నిన్ను కూడా చూసి నవ్వుతారుగా, వీడు ఒక్కడికే అంటలేదురా బురద అంటారుగా. ఇప్పుడు జనాలు ఏమనిపించాలంటే రాజకీయ నాయకులు అంటే అందరూ అవినీతి పరులే. రాజకీయాలు అవినీతి ఉంటే రాజ అవినీతిని కామనైజ్ చేయాలి. ఒక్క అవినీతి జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర ఉందనుకో జనం అసహించుకోవచ్చు, కోప్పడొచ్చు, తిట్టొచ్చు, సానుభూతి చూపించకపోవచ్చు అరెస్ట్ అయినప్పుడు. కాకపోతే ఇప్పుడు నేను మాత్రమే అవినీతి పరుని కాదు, చంద్రబాబు నాయుడు గారు కూడా అవినీతి పరుడే. ప్రతి స్కీము ఒక స్కామే అని చెప్పడం ద్వారా ఆ రాజకీయ నాయకులు అంతా అంతే అబ్బా, అందరు తినేవాళ్ళే, మనకి ఏం పెడతారు అన్నదే ముఖ్యమైన ప్రజల్లో ఒక భావం తీసుకురావాలి అనేటువంటి ప్రయత్నాన్ని ఇప్పటి నుంచి కాదు, రెండు వేల నాలుగులో రాజశేఖర రెడ్డి గారు అధికారంలోకి వచ్చినప్పటి నుంచి అదే భావం తీసుకొస్తున్నారు. ఏంలే చంద్రబాబు నాయుడు గారి మీద కేసులు వేస్తారు, అది నిరూపించకపోయినా నిరూపించకపోయినా కేసులు వేస్తారు. ఇప్పుడు రాజశేఖర రెడ్డి గారి హయాంలో చంద్రబాబు నాయుడు గారి మీద వంద కేసులు వేశారు, ఒక్క కేసు నిరూపించారు. వంద కేసులు ఎందుకు వేశారు? అవినీతి ఆయన చేశారన్న భావన ప్రజల్లో కల్పించాలి, దానివల్ల మనం చేసే కరప్షన్ చిన్నదైపోతుంది, మన మీద మాత్రమే కరప్షన్ అనే ముద్ర లేకుండా పోతుంది, మన మీద ఉన్న ముద్ర అందరి మీద ఉంటే అందరూ ఒకటే అనేటువంటి ఒక ఫీలింగ్ జనాల్లో కనిపించవచ్చు అని ఒక టెక్నిక్. ఆ టెక్నిక్ని ఇప్పటికీ జగన్ ఫాలో అవుతున్నాడు.
ఓకే అంటే అంటే ఒక చిన్న గీత ముందు మరొక పెద్ద గీత గీస్తే ఇది ఇంకా చిన్నగా అయిపోద్దని.
అయ్యాలుగా అది రెండు వేల నాలుగు నుంచే జరుగుతుంది. Yes correct. ఏం లేదు, జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కడేనా తినదే, ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు తింటలేదా, స్కీమ్లన్నీ స్కామ్లే అంట అనే ఒక భావన కల్పిస్తే తన అవినీతి చిన్నదైపోతుంది, తను చేసే నేరం చిన్నదైపోతుంది. దానికోసం ఏదో సినిమాలో ఉంటది కదా, ఏరా నువ్వు దొంగవేరంటే నేను దొంగనే కానీ నీ వెనకాల ఉన్నాడు నీ అమ్మ మొగుడా అని చెప్పేసి సినిమా డైలాగ్ ఉంటుంది కదా, అలా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. కానీ నేను చెప్పదలుచుకున్న వాళ్ళు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు స్ట్రైట్గా చెప్పాల్సింది, ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం మీద ఆరోపణలు సరే రాజకీయ నాయకుడు కాబట్టి, వైసీపీ పార్టీ కాబట్టి, టీడీపీ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు చేస్తారు, చేయరని నేను అంటలేదు, చేసుకొని. కానీ జగన్మోహన్ రెడ్డి గారు తన మీద వచ్చినటువంటి ఆరోపణలకి భూములు కుంభకోణం, శాండు కుంభకోణం, శాండు ల్యాండు, తర్వాత మద్యం బ్రాండు, వీటన్నిటి ఇది అది లేదు, మట్టి మీద తిన్నారట, ఇసుక మీద తిన్నారట, కంకర మీద తిన్నారట, ఇంకా అనేక రకమైనటువంటి స్కాముల మీద ఏవైతే ఆరోపణలు వచ్చాయో ఒక్కొక్క దానికి కనుక వివరణ ఇచ్చుకుని ఉంటే, నేను చెయ్యలేదు ఇప్పుడు చేస్తున్నారు, ఇప్పుడు చేస్తున్నారన్న ఆరోపణ ఓకే, నువ్వు రాజకీయ నాయకుడు, నువ్వు చేసే హక్కు ఉంది చెయ్యి, కానీ నేను చెయ్యలేదు అని ప్రూవ్ చేసుకొని ఉండుంటే, చెప్పుకొని ఉండుంటే, వాస్తవాలు ప్రజల ముందు ఉంచగలిగి ఉంటే చాలా బాగుండేదని నా ఉద్దేశం.
ఓకే ఓకే
ఇంకోటి, ఫస్ట్ నువ్వు స్టార్ట్ చేసిన విద్యుత్ స్కామ్ గురించి కూడా ఒక్క మాట చెప్పి ముగిస్తాను. ఇప్పుడు విద్యుత్ స్కామ్ చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నారు, నేను చెయ్యలేదు, జగన్మోహన్ రెడ్డి గారు చెప్పదలుచుకుంది కాదు. ఇప్పుడు విద్యుత్ విషయంలో జగన్మోహన్ రెడ్డి గారి పేరు ఎక్కడొచ్చింది? చంద్రబాబు నాయుడు గారు కేసు పెడితే వచ్చిందా, లేదా కేంద్ర ప్రభుత్వం కేసు పెడితే వచ్చిందా? అమెరికాలో అదాని మీద ఒక కేసు నమోదైంది. ఎక్కడ? అమెరికాలో. అమెరికా వాడికి చంద్రబాబు నాయుడు ఎవరు తెలియదు, జగన్ ఎవరు తెలియదు, ఒక పేరు తెలిసి ఉండొచ్చు కాక వాళ్ళకి సంబంధం లేదు, వాళ్ళు ఎవరికి ఫేవర్ కాదు. అక్కడ అదాని మీద కేసు పడితే అక్కడ ఇన్వెస్టిగేషన్ టీం ఎంక్వైరీ చేస్తే అదాని నుంచి జగన్మోహన్ లంచాలు తీసుకున్నాడు అని చెప్పేసి అమెరికా ఇన్వెస్టిగేషన్ టీం ఆరోపించింది. అది అమెరికాలో జరిగింది, కానీ
ఇక్కడ ఇక్కడ జగన్మోహన్ రెడ్డి ప్రత్యర్థులు ఎవరు చేయలేదు అది.
ఇక్కడ ఎవరు చేయలే. ఇప్పుడు టీడీపీ ప్రభుత్వం పెట్టిందంటే సరే కావాలని పెట్టారేమో అనుకోవచ్చు, లేదు పైన మోడీ గారి ప్రభుత్వం పెట్టిందంటే జగన్మోహన్ రెడ్డి అంటే ఇష్టం లేదు, టీడీపీతో పొత్తులో ఉన్నారు కాబట్టి పెట్టారు మనం అనుకోవచ్చు. కానీ పెట్టింది ఎవరు? అమెరికాలో. అక్కడ ఇన్వెస్టిగేషన్లో జగన్మోహన్ రెడ్డి గారి మీద ఆరోపణలు వచ్చినాయి. కాబట్టి ప్రతి దాన్ని ఒక అంటే నువ్వు ఇందాక అన్నావు కదా చిన్న గీత ముందు పెద్ద గీత గీసే ప్రయత్నం అలా చేస్తున్నాడు తప్ప వాస్తవాలు చెప్పే ప్రయత్నం చేయట్లేదు. ఇంకోటి ఏంటంటే వైసీపీ కార్యకర్త తలపట్టుకుంటున్నాడు, ఏంటి ఎంట్రీలు, ఇప్పుడు చేసింది తప్పు, జనం చులకనగా చూస్తున్నారు. ఇప్పుడు కొన్నాళ్ళు కాముగా ఉంటే జనం ఇవన్నీ మర్చిపోతారు, మళ్ళీ ఏదో సమస్య హైలైట్ అయితే ఆ సమస్య వచ్చినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి ముందుకు రోడ్డు మీద నించుంటే మన సానుభూతి వస్తుంది.
ఓకే
కానీ తప్పు చేయలేదు తప్పు చేయలేదు అవతలోడి తప్పు అని చెప్పేసి రో పొద్దాక జగన్మోహన్ రెడ్డి గారు ఎంట్రీ ఇచ్చి ప్రెస్ మీట్ ఇస్తా ఉంటే మన పార్టీ పరువు పోతుంది అని చెప్పేసి
అంటే ఇక్కడ ఒకటి కార్తీక్, ఇప్పుడు ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు చెప్పింది ప్రజలు వింటారు, ప్రతిపక్ష నాయకుడిగా ఉన్న జగన్మోహన్ రెడ్డి చెప్పింది ప్రజలు వింటారు. కానీ వాస్తవాలు ఏంటనేది కూడా వాళ్ళంతటి వాళ్ళు తెలుసుకునేటువంటి పరిస్థితి కూడా ఉంది.
ఖచ్చితంగా ఉంది. అందులో లిక్కర్ స్కామ్లో అయితే ప్రజల కళ్ళ ముందు జరిగిన స్కామ్ వల్ల ఏ బ్రాండ్ తాగామన్నది ప్రజలకు ఐడియా ఉంది, ఎంత పే చేసి తాగామన్నది జనానికి ఐడియా ఉంది. కార్డ్స్ రూపంలో, ఫోన్పే రూపంలో, గూగుల్ పే రూపంలో పే చేసి తాగామా, లేదు డబ్బు రూపంలో కట్టి మాత్రమే తాగామా అనేది ప్రజలకు ఐడియా ఉంది. మద్యం షాప్లో ఎంతమంది పనిచేశారు అంటానికి ప్రజలకు ఐడియా ఉంది. ఏ ఎలాంటి నాసిరకం బ్రాండ్ తాగామా, క్వాలిటీ ఉన్న బ్రాండ్ తాగామా ప్రజలకు ఐడియా ఉంది. తర్వాత ఆ మద్యం బ్రాండ్ తాగలేక గంజాయికి, గుడుంబాకి, తర్వాత ఇతర నాటుసారాకి ప్రజలు అలవాటు పడ్డారా లేదా అనేటువంటి ప్రజలకు ఐడియా ఉంది. ఇదంతా ప్రజల కళ్ళ ముందు జరిగిన స్కామ్. అందుకనే జగన్మోహన్ రెడ్డి గారు ఎన్ని స్కీములు ఇచ్చి మభ్యపెట్టినా, ఎన్ని స్కీములు ఇచ్చాననేది రోజువారీ జనాలు ఇంటికి పోయి మరి చెప్పొచ్చినా జనం నమ్మలేదు, జనం ఓటేయలేదు.
చూద్దాం నెక్స్ట్ ఏం జరగబోతుంది. ఇప్పటికే కూటమి నుంచి జగన్మోహన్ రెడ్డి గారి ప్రెస్ మీట్కి కౌంటర్లు కూడా స్టార్ట్ అయిపోయినాయి. మళ్ళీ దీనికి వాళ్ళు ఏ విధంగా కౌంటర్ చేస్తారన్నది కూర్చొని మళ్ళీ ఒకసారి మాట్లాడదాం. Thank you very much Katta.